హలో హాయ్ ఎవ్రీవన్, నేను మీ రిపోర్టర్ రాజుభాయ్. ఎప్పటిలాగానే ఈ శనివారం ఆకలి పోరాటంలో ఆకలితో ఉన్న వారిని గుర్తించడానికి ఈ శనివారం మా ప్రయాణం కొనసాగింది, ప్రారంభమైంది. ఇప్పుడు సమయం రాత్రి 10 అయింది. మా మేడిపల్లి ఏరియాలో రోడ్డుపైకి హైవే మీదకి వచ్చాము. తర్వాత పోతున్నాము, రోడ్డు పైన పోతున్నాము. ఒక పెద్ద ఆయన పడుకున్న కనిపించాడు. ఆయనకి భోజనం అందించే ప్రయత్నం చేశాము. ఆయన నిద్రలో ఉన్నట్టున్నాడు. ఇక్కడ ముందుకు పోతుంటే ఇంకో పెద్ద ఆయన కలిశారు. పాపం ఆయన రోడ్డు పైన నడుచుకుంటూ వస్తుంటే ఆయన కూడా ఆహారం అందించాము. అందరూ నిద్రించే టైం కదా, అయినా కొందరికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. చివరిగా ఉప్పల్ రింగ్ రోడ్ చేరుకున్నాము. ఇక్కడ చాలామంది నిద్రిస్తున్నారు. ఒకరికి చెప్పాను అందరూ లేచి రావాలని చెప్పాలా అని, ఆయన వెళ్ళి అందరికీ చెప్పినట్టున్నారు. అందరికీ భోజనం అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఒక్కొక్కరిగా వస్తున్నారు. అలాగే వచ్చిన వారు అందరికీ చెప్పాము, ఇంక ఇప్పుడే వచ్చాము, అందరిని రమ్మనండి, ఎవరెవరు తినలేదో చెప్పండి అని చెప్పాము. వారు వెళ్ళి అందరికీ చెప్పారు. అతను వచ్చారు. చాలామంది ఒకసారిగా లేచి వచ్చారు. పాపం వీళ్ళందరూ కూడా తినకుండా ఎవరైనా ఆహారం అందిస్తారేమో అని ఎదురు చూస్తున్నట్టున్నారు. వారందరికీ అన్నం అందించే ప్రయత్నం అయితే చేశాము. చాలా మందికి ఆహారం అందించాము, ఎక్కువ మందికి అందించాము. చాలామంది ఇక్కడే ఉన్నారు. ఒక 60-70% ఇక్కడే ఉన్నారు. వారందరికీ భోజనం అందించాము. వీళ్ళు ఇక్కడే ఉండి తింటున్నారు. ఇందులో ఒక ఆయన పాత ఆయన వచ్చిండు. ఈ వైట్ గడ్డ ఉన్న ఆయన పాత ఆయన, ఎప్పుడు కనిపిస్తాడు, చాలా రోజులు కనిపించాడు. ఆయన కూడా అందించాము. ఎక్కడ ఉన్నారని అడిగాను. చాలా రోజులు అయింది ఎక్కడ ఉన్నారని అడిగాను. ఆయన వాటర్ కావాలని అడుగుతున్నాడు, అందులో ఉన్నాయని చెప్పాము. ఆయన చాలా రోజులు అయింది ఎక్కడ ఉన్నామని అడిగాను. ఇక్కడే ఉన్నామా సార్ అని చెప్పిండు. అవతల ఇంకేమైనా కావాలని అడిగాను, అన్నం కావాలని అడిగాను. రోడ్డు అవతల చూపించాడు, అక్కడే పడుకుంటున్నామని. పాపం ఇంతకుముందు కూడా చాలాసార్లు అతను భోజనం అందించాము. అసలు రోడ్డు ప్రయత్నం అయితే వాళ్ళందరూ చేస్తున్నారు. ఇంకా వస్తూనే ఉన్నారు. వారికి అందరికీ ఆహారం అయితే అందిస్తూనే ఉన్నాము. చివరిగా సమయం 11, 11:30 అట్లా అవుతుంది. ఈ టైంలో అందరూ రోడ్డు పైన కూర్చుని అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు, చేరుకున్నారు. వాళ్ళని చూసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఒకరు లాస్ట్లో వచ్చారు, ఆయన కూడా అందించాము. ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ కూడా అక్కడే ఉన్నాడు, రోడ్డు దాటలేనంటే ఆయన కూడా ఇచ్చాము. రోడ్డు మధ్యలో కూర్చుని వీళ్ళు పాపం చాలామంది భోజనాలు చేస్తున్నారు. ఇంకా వారి తర్వాత ఇంకెవరైనా ఉన్నారేమో అని వెళ్ళే ప్రయత్నం అయితే చేసాము. ఇక్కడ ఒక ఆయన పడుకుని ఉన్నారు, వారిని లేపడానికి ప్రయత్నం చేసాము. పాపం నిద్ర అలసిపోయినట్టున్నారు, నిద్రలో ఉంటే అక్కడే ఇచ్చి వచ్చాము. ఇంకా మా వాళ్ళైతే లేపుతున్నారు. పాపం ఆయన నిద్రలో బాగా అలసిపోయినట్టున్నారు. సరే అక్కడ పెట్టమన్నారు, అక్కడ పెట్టే ప్రయత్నం అయితే చేసాము. ఇక్కడ ఇంకా ఎక్కువ మెట్రో ఎక్కుతుంటే అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా మా వాళ్ళు లేపి భోజనం అయితే అందించారు. ఇక్కడ ఒక ముగ్గురు ఉన్నారు, ఊరికి వెళ్ళేటోళ్ళు అనుకుంటే వీళ్ళకి ముగ్గురికి ఆహారం అయితే అందించాము. చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ మధ్యలోకి వచ్చి ఈ టైంలో 11:30కి వీళ్ళందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. వీళ్ళని చూసి చాలా హ్యాపీ అనిపించింది. పాపం ఈ టైం వరకు కూడా ఎదురు చూసారని బాధ కూడా అనిపించింది. వీళ్ళు మనం రాకపోయి ఉంటే వీళ్ళు ఇలాగే ఖాళీ పడుతూ పడుకునేవారేమో పాపం. మెట్రో రింగ్ రోడ్ మధ్యలో ఇది వాళ్ళు. ఇంకా చివరిగా ఒక ఆయన మెట్రోకి వెళ్ళాక పడుకుంటే అతను కూడా లేపి అందించాము. రోడ్డు పైన మధ్యలో ఒక ఆయన కావాలని అడిగారు, ఆయన కూడా ఇచ్చాము. ఈయనను కూడా లేపి అందించాము. ఆయన కూడా పాపం ఆ టైంలో లేచి అన్నం తిన్నాడు అంటే ఆయన కూడా ఎంత ఆకలితో పడుకున్నారు. అయితే రోడ్డు మధ్యలో ఒక ఆయన కనిపించాడు, పాపం అతనికి ఆకలితో పడుకున్నాడేమో అని ఇద్దామని చాలా ట్రాఫిక్ మధ్యలో వెళ్ళాను. చాలా భయం వేసింది. చాలా వెహికల్స్ ఆగట్లేదు, చాలా స్పీడ్గా వస్తున్నాయి. అయినా అతనికి ఇచ్చే ప్రయత్నం అయితే చేశాము, ఇచ్చాము. అతనికైతే భోజనం అయితే అందించాను. మరి తిరిగి వచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అనిపించింది. ట్రాఫిక్ లాగా హెవీ ట్రాఫిక్లో ఎవ్వరు స్లో చేయట్లేదు, మెల్లగా దాటుకుంటూ వచ్చేసారు.
పిల్లలందరూ యువతలో ఉండి మెల్లగా మెల్లగా అంటున్నారు. నేను అలాగే నేను కొంచెం ట్రాఫిక్ ఆగగానే కొంచెం జల్దీ స్పీడ్గా వచ్చేసాను. అప్పుడప్పుడు కొందరు ఆకలి తీర్చడానికి మనం కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా వెళ్తూనే ఉన్నాము ప్రయాణం ఉప్పల్ రింగ్ రోడ్. చివరికి ఇక్కడ ఇద్దరు ఉంటారు, వీళ్ళిద్దరికి అందించడానికి వచ్చాము. మా టీం అందరం కలిసి అందించాము. చివరికి ఎప్పుడు కనపడలేదు. మేము అందరం నలుగురం, నా భార్య ఐదుగురం కలిపి ఇచ్చామట. ఇక్కడ నలుగురం ఉన్నాము అందరం. ఇంకా ఇక్కడ ఏమి తోటి కూడా ఈ ఒకరిని లేపి ఇచ్చాము. మొత్తానికి అయితే మా ఆరుగురం ఈ చివరిలో కనిపించాము. ఈ ఉప్పల్ రింగ్ రోడ్డు వాళ్ళందరూ కూడా ఆకలితోటే ఉన్నారు. ఇప్పుడే లేచి తినే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతమందికి అందించినందుకు మాకు కూడా చాలా చాలా హ్యాపీ అనిపించింది. Thank you, thank you all.